రామభద్రపురం అనే చిన్న గ్రామం కథ ఇది. ఈ గ్రామ ప్రజలు చాలా కాలాలుగా గ్రామ మధ్యలో ఉన్న పాత మర్రి చెట్టు వల్ల ఇబ్బందులు పడుతూ వచ్చారు. ఒకరోజు భయంకర అమావాస్య రాత్రి, బాగా చీకటి రాత్రి. రామభద్రపురం గ్రామంలో ఆ రాత్రి భయానక భూతం తిరుగుతోంది. ఆ భూతాన్ని ఎదురించే ధైర్యం ఎవరికీ లేదు. గ్రామం మధ్యలో నిలిచిన పాత మర్రి చెట్టు, ఆ చెట్టు పొడవైన ఎండిపోయిన కొమ్మలు ఊడలు ఆకాశమంత పైకి ఎదిగి ఉన్నాయి. రాత్రి పన్నెండు గంటలకు గ్రామం మొత్తం నిద్రపోయినప్పుడు వీధుల్లో ఎవరో నడుస్తున్నట్టు గజ్జల శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దం మరణానికి సంకేతం. ఒక రాత్రి గ్రామ ప్రజలు మంటల కాంతిలో పాత దేవాలయం దగ్గరకు చేరారు. అప్పుడు తిరుపతి నాయుడుగారు మీసాలు తిప్పుతూ గట్టిగా అన్నారు.
ఓ రామభద్రపురం మగాళ్లారా, చేతులకు గాజులు వేసుకున్నారే ఏంటి? ఈ గ్రామంలో పడి ఉన్న భూతం మీకు కనిపించడం లేదా? ఇదే భూతం ఒకరోజు మనల్ని మింగేస్తుంది. నిన్న రమేష్ గేదెకి ఏం జరిగిందో చూశారా? అదంతా నల్ల భూతం పని. ఇంకా కూడా మీరు ఈ చలికాలంకి మీ పెళ్లాల పక్కన దాక్కుని నిద్రపోతున్నారు. ఇలాంటి మగతనానికి సలాం.
అప్పుడు ఒక వృద్ధుడు ముందుకు వచ్చి అన్నాడు.
తిరుపతి నాయుడు గారు, ఆ నల్లభూతం సాధారణది కాదు. అది ఆ మర్రి చెట్టు దగ్గర ఉంటుంది. నేను నా కళ్లతో చూశాను. గాలిలో తేలుతూ వచ్చింది. ఇది గ్రామాన్ని పట్టిపీడిస్తుంది. ఇప్పుడు అది బలి కోరుతోంది. బలి దొరకకపోతే మనందర్నీ మింగేస్తుంది.
నారాయణ మాట నిజమే. నేను పట్టణం నుండి తాంత్రికుడు భైరవనాథ్ని పిలిచాను. అతను వచ్చేవరకు ఈ రాత్రి గ్రామానికి ఒక ధైర్యవంతుడు కావాలి. ఈ రాత్రి గ్రామానికి కాపలా కాస్తే వారికి పదివేల రూపాయలు నగదు మరియు ఒక బస్తా ధాన్యమిస్తాం. చెప్పండి, ఉన్నాడా ఎవడైనా ధైర్యవంతుడు?
గ్రామమంతా నిశ్శబ్దం. మురళిలాంటి బలవంతులు తలదించుకున్నారు. అప్పుడు వెనుకనుంచి ఒక నిశ్చలమైన చిన్న స్వరం.
తిరుపతి నాయుడు గారు, నేనుంటాను గ్రామానికి కాపలా.
రామూ, పిచ్చివాడివా? ఇంట్లో తిండి లేదు అని ప్రాణాలివ్వాలనుకుంటున్నావా?
కామేష్, పొట్ట ఆకలి అంటే ఏంటో ఆకలితో ఉన్నవాడికే తెలుసు.
నేనీ పని చెయ్యకపోతే నా కుటుంబం ఆకలితో చనిపోతుంది. నాకు చావు భయం లేదు. నా కుటుంబం కోసం చావడానికి కూడా సిద్ధం.
ఇదిగో రాము, ఈ మంట నీకు రాత్రంతా వెలుగిస్తుంది. ఒక మాట గుర్తుంచుకో, అర్ధరాత్రి పన్నెండుకి మర్రి చెట్టు దగ్గరకు మాత్రం పోవద్దు.
నాకు భయం లేదు. అవసరమైతే అక్కడికి వెళ్తాను.
అక్కడి నుంచి ఇంటికి బయల్దేరాడు. ఇంటికి వచ్చేసరికి భార్య భారతి ఎదురుచూస్తోంది. బిడ్డ మోహన్ ఆకలితో నిద్రపోతున్నాడు.
ఏమైందండి? ఎందుకు పంచాయతీ పెట్టారు?
గ్రామంలో భయంకరమైన ఘటనలు జరుగుతున్నాయి. ఈ రాత్రి నేను గ్రామంలో కాపలా ఉండాలి. మీరు భయపడకుండా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి.
అక్కడ ఆ చెట్టు దగ్గర నల్లభూతం తిరుగుతుందని అంటారు. మీరు వెళ్ళకండి.
ఈ రాత్రి నేను వెళ్ళకపోతే రేపు మన బిడ్డ ఆకలితో చనిపోతాడు. అయినా నేనా భూతంకి భయపడను.
రాత్రి పది గంటలు. రాము మంట పట్టుకుని గ్రామ వీధుల్లో నడుస్తున్నాడు. అప్పుడు ఒక వృద్ధ మహిళ పారమ్మ.
రాము, ఈ రాత్రి చాలా ప్రమాదం. ఈ రాత్రి బయటికి ఎవ్వరొచ్చినా బతికే అవకాశం లేదు. అసలు నువ్వెందుకు బయటకొచ్చావ్? నువ్వెంటనే ఇంటికి వెళ్ళిపో నాయనా.
అంతే, ఒక చల్లని గాలి బలంగా వీచింది. రాము చేతిలో ఉన్న మంట ఒక్కసారిగా ఎక్కువగా మండింది. అప్పుడే దూరం నుంచి చిన్నపిల్ల ఏడుపులాంటి శబ్దం వినిపించింది.
ఇది నా కొడుకు ఏడుపు. సరే ఉండు, నేను వెళ్ళి చూస్తాను.
కాదు, అది ఆ నల్లభూతం మాయ. నిన్ను చెట్టు దగ్గరకు రప్పించటానికి ప్రయత్నిస్తోంది.
కాని రాము వినడు. ఆ స్వరం వినిపించిన వెంబడి నడుస్తాడు. చెట్టు కింద రాము వాళ్ల బాబు కాదు, చెట్టుకు తలక్రిందులుగా వేలాడుతున్న పెద్ద నల్ల భూతం. భయంతో రాము పారిపోతాడు. అంతలో
ఆగు రామూ, నువ్వే ఈ రోజు నా చేతిలో బలి. నిన్ను వదిలిపెట్టను. ఆగు రామూ, ఆగు.
అంతలో తాంత్రికుడు భైరవనాథ్ అక్కడికి వచ్చాడు.
వెనక్కి తిరగకు రాము, అలాగే అక్కడే ఆగు. దీని సంగతి నేను చూస్తా. ఓం క్రీం కాళికాయై నమః. హ్రీం హ్రౌం భైరవాయ ఫట్. ఓం నమః శివాయ రుద్రాయ ఫట్. క్లీం కృష్ణాయ నమః శాపనాశనాయ.
భయంకరమైన పేలుడు. నల్ల భూతం పొగగా మారిపోయింది. నల్ల భూతం పొగలా మారిపోయిన తరువాత చుట్టూ ఒక్కసారిగా నిశ్శబ్దం. రాము ఇంకా వణుకుతూనే ఉన్నాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది.
రాము, నువ్వు చూసిందంతా నల్లభూతం మాయ మాత్రమే. అది మనుషుల బలహీనతలను వాడుకుంటుంది, ముఖ్యంగా పిల్లలపై ప్రేమను. కాని ఇది పూర్తిగా అంతమవ్వాలంటే ఇంకా ఒక పని చెయ్యాలి.
అని చెప్పి ఒక మట్టికుండ చూపించాడు.
ఈ కుండలో పవిత్ర జలం ఉంది. అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఈ కుండను మర్రి చెట్టు వేరు దగ్గర ఉంచాలి. కాని గుర్తుంచుకో, భయపడినవాడు చేస్తే ఈ భూతంకి ఇంకా శక్తి పెరుగుతుంది. భయపడనివాడే చెయ్యగలగాలి.
రాము ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే,
ఆ కుండ నాకివ్వండి. నా ప్రాణం పోయినా పర్వాలేదు. గ్రామం బాగుంటే చాలు.
భైరవనాథ్ కుండను రాముకి ఇచ్చాడు. ఆ సమయంలో రాము భార్య భారతి,
ఏవండి, వద్దు. మన బిడ్డ కోసమైనా ఆగండి.
ఏమి జరగదు భారతి, నువ్వేడవమాక. మన కొడుకు భవిష్యత్తు కోసమైనా ఇది చెయ్యాల్సిందే.
టైం పన్నెండు అవుతోంది. గాలి బలంగా వీస్తోంది. చెట్టు ఆకులు కింద రాలుతున్నాయి. నల్ల భూతం మళ్లీ కనిపించింది. కాని ఈసారి రాము వెనక్కి తగ్గలేదు.
రాము, వెళ్ళి ఆ కుండను చెట్టు మొదల్లో పెట్టు.
రాము మట్టికుండను మర్రి చెట్టు వేరు దగ్గర ఉంచాడు. ఒక్కసారిగా దివ్యకాంతి వెలిగింది. నల్లభూతం ఒక చివరి కేక వేసింది.
వద్దు, వద్దు, నన్ను ఊర్లో ఉండనివ్వండి.
గాలి ఆగిపోయింది. చెట్టు చుట్టూ ఉన్న చీకటి మెల్లగా తొలగిపోయింది. ఉదయం సూర్యుడు ఉదయించాడు. రామభద్రపురంలో ఇక ఆ భూతం తొలగిపోయింది. మర్రి చెట్టు ఇక భయంకరం కాదు. పక్షులు వచ్చి కూర్చున్నాయి. గ్రామస్తుల ముఖాల్లో ఆనందం. గ్రామ పెద్దలు రాముని గౌరవించారు. పదివేల రూపాయలు నగదు, ఒక బస్తా ధాన్యం, గ్రామ రక్షకుడిగా నియామకం. రాము కుటుంబం సంతోషంగా జీవితం సాగింది. ఈరోజు కూడా రామభద్రపురం గ్రామంలో ఈ కథ చెబుతారు. నీతి: ఒక పేద తండ్రి ధైర్యం మరణాన్నే ఓడించింది. మీకు ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలు మరిన్ని తీసుకొస్తాను. ధన్యవాదాలు.